అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర హోం మంత్రి అమిత్ షా గారు పర్యటన ప్రజా సంఘాలు, వామపక్షాలన్నీ కూడా బాహాటంగానే వ్యతిరేకించాయి. కారణం ఏంటంటే, అంబేద్కర్ని పార్లమెంట్లో అతి దారుణంగా అవమానించినందుకు అన్ని ప్రజా సంఘాలు, వామపక్షాలు వ్యతిరేకించాయి. దానికి తోడు ఈరోజు గత ప్రభుత్వం అంతా కూడా విపత్తులతో కూడుకున్నది. విపత్తుల నుంచి మిమ్మల్ని అందరినీ కాపాడుతాం, రక్షిస్తామని చెప్పేసి ఈ పెద్ద మనిషి ఇప్పుడు చాలా బాహాటంగానూ ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. నేను ఒక్క మాట అడుగుతాను అమిత్ షా గారు, రెండు వేల పద్నాలుగులో మరి ఇదే మోడీ జోడీ, చంద్రబాబు నాయుడు జోడీ కదా, ఆనాడు కూడా మీరు మేము అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తాం, విభజన హామీలు అమలు చేస్తాం, రైల్వే జోన్ ఇస్తామని చాలా వాగ్దానాలు చేశారు, చాలా ప్రగల్భాలు పలికారు. తీరా చూస్తే ఏం చేశారు? కనీసం రాష్ట్రానికి రాజధాని లేకపోతే ఓ చెంబుడు నీళ్ళును పిడుగుడు మట్టి తెచ్చి మా ముఖాన్ని కొట్టించి పారిపోయారు. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు కూడా మీతో గట్టిగా విభేదించాడు. ఇప్పుడేమో మీతో కలిసి ఉండేసరికి మోడీ చంద్రబాబు కలిపి జోడీ సరైనది, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఇప్పుడు ప్యాకేజీల మీద ప్యాకేజీలు ఏదో ప్రకటన చేస్తున్నారు. కొన్ని అప్పులు ఇస్తున్నారు, కొన్ని ప్యాకేజీలు పెడతా ఉన్నారు. ఈ ప్యాకేజీలు ఈ అప్పులు కలిపి తడిపి మోపులు అవుతుంది. మీరు ఈ ప్యాకేజీలు ప్రకటించినంత మాత్రం రాష్ట్ర అభివృద్ధి అయిపోతుందా? అవదు. కానీ ఇప్పుడు మీరు చెప్పారే గత ప్రభుత్వం విపత్తులను, గత ప్రభుత్వం అని కాదు, మనం రెండు వైపులు కూడా ఆలోచించి మాట్లాడాలి, రాజకీయంగా కాకుండా మనసు పెట్టి మాట్లాడాలి. గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వరకు కూడా ప్రపంచ యావత్తు కూడా ఒక విపత్తు, కరోనా మహమ్మారి వల్ల అనేకమైనటువంటి విపత్తులు జరిగాయి, అనేకమైనటువంటి ఆర్థిక సంక్షోభం కూడా ఏర్పడింది, మరి మొత్తం స్తంభించిపోయింది ప్రపంచం అంతా కూడా. ఆ సందర్భంలో అనేకమైనటువంటి కష్ట నష్టాలు ఉండడం సహజం. అంచేత ఇప్పుడు కూడా ఎవరు అరాచకాలు చేయరు? రెండు ఎకరాలతో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఎన్ని కో ఎన్ని లక్షల కోట్ల రూపాయల సంపద పెంచింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎలాగొచ్చింది? ఇదంతా ప్రజాధనం దోపిడీ కాదా? ఇవి అరాచకాలు కావా? ఇవి సాంప్రదాయమైనటువంటి శాస్త్రీయ పద్ధతిలో సంపాదన. అది తనకు వచ్చిన జీతం మీదే బతికి సంపాదించాడా? ఎవడు ఎవడు గొద్దులైనట్టు చూసినా అదే కంపు వస్తుంది. ఎవరికెవడు పెద్ద గొప్ప ఏమి కాదు. జత.